నమస్తే, నేను మీ Koritipati Prem Kumar, Madiga Mahasena founder president. Jada Shravan గారు ఒక జడ్జి గారు. జడ్జి పదవికి రాజీనామా చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం, మరీ ముఖ్యంగా మాల సోదరుల కోసం బాగా కష్టపడుతున్నాడు. ఎంత బాగా కష్టపడుతున్నాడంటే ఆయన మాట వింటే నాకే తెలియకుండానే ఆయన మైలపడే విధంగా కష్టపడతా ఉన్నాడు. కానీ ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా షేర్ చేయాలి. ఎందుకంటే మాదిగల జీవితాన్ని, మాదిగల మనసుని, మాదిగల భవిష్యత్తుని ప్రమాదంలో పడేసే విధంగా ఆయన స్పీచ్ మామూలుగా ఇవ్వల. దాదాపుగా 30 నిమిషాలు ఒంగోలులో చెలో ఒంగోలు అని చెప్పేసి వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఆయన ఇచ్చిన ఉపన్యాసం వింటే మాదిగలు కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా తయారయ్యే విధంగా పెద్ద పెను ప్రమాదం ఉంది. అందుకని ఎవరైతే మాదిగ మాదిగ, నేను మాదిగని, నేను మాదిగకు పుట్టా, నా కులం బాగుండాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా జాతి బాగుండాలి, మమ్మల్ని మోసం చేస్తున్నారు ఒక వర్గం అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో ఇది మీకోసం వీడియో. నేను ఆ వీడియో విన్నాక ఈ వీడియో ఖచ్చితంగా చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకొని మీ ముందుకు వచ్చా. ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, జై మాదిగా. ఈయన మందకృష్ణ మాదిగ గారిని చాలా తక్కువ చేసి మారుతా ఉన్నాడు. ఎంత తక్కువ చేసి మారుతున్నా అంటే మందకృష్ణ మాదిగ అని పేరు తలవడంట, పెద్ద మనిషి అంటాడంట. ఆయన స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి, ఆయన్ని మనం పేరు పెట్టి ఎందుకు పిలవాలి, పెద్ద మనిషి అని అందాం మనం. అసలు 2 సార్లు ఎంపీ అయిన హర్ష కుమార్ గారిని కూడా అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అతను మనం పేరు పెట్టి పిలవకూడదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పెద్ద మనిషి ఉన్నాడే అంటే మందకృష్ణ మాదిగ గారిని, ఈ పెద్ద మనిషి ఉన్నాడే మోడీ కాళ్ళు పెట్టుకొని అతను వాటేసుకొని ఏడ్చి వర్గీకరణ సాధించుకున్నాడు. అసలు దేనికోసం మోడీ కాళ్ళు పట్టున్నాడో మందకృష్ణ మాదిగ అంటే పెద్ద మనిషి మాకు తెలియపరచాలని చెప్పేసి పెద్ద బల్ల గుద్ది బల్ల గుద్ది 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 చెబుతా ఉన్నాడు. నువ్వు జడ్జివి కదా, నేను మాట్లాడేది ప్రతిదీ కరెక్ట్ అని చెప్పేసి ప్రజలందరూ నమ్ముతారు, నాకు చట్టం తెలుసు, చట్టం నా చుట్టం, నాకు రాజ్యాంగం తెలుసు అని చెప్పేసి నువ్వు విర్రవీగితే నీకన్నా మొనవాళ్ళు మాదిగల్లో చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా నీ మాటకి మాటకి, నీ చేష్టలకి, నీ విధానానికి మాటకి మాట సమానం చెప్పే దమ్ము మాలో ఉంది, నాకు కూడా ఉంది. నువ్వు అనుకున్నావు చాలా ఎక్కువ మారుతా ఉన్నావు. మందకృష్ణ మాదిగ గారు మోడీ గారు కాళ్ళు పట్టుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంటో, అసలు ఎందుకు పట్టుకున్నాడో చెప్పాలి అని చెప్తున్నా కదా. నేను ఒక క్వశ్చన్ అడిగితే నువ్వు ఆన్సర్ చెప్పు. నువ్వు హర్ష కుమార్ గారు 2 సార్లు ఎంపీ అయ్యారు, పెద్ద మనిషి అంటున్నావు కదా, ఆ పెద్ద మనిషి చంద్రబాబు కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు? నువ్వు సమాధానం చెప్పాలి.
చంద్రబాబు కాళ్ళు పట్టిన అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయన నువ్వు సమాధానం చెప్పాలి. 75 సంవత్సరాలుగా మాదిగలు అన్ని రంగాల్లో వెనకబడ్డారు. మా మాదిగల భవిష్యత్తు కోసం మా మందకృష్ణ మాదిగ గారు మోడీ గారు కాళ్ళు పట్టుకున్నాడు, మేము సమాధానం చెబుతున్నాం. చంద్రబాబు కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు హర్ష కుమార్, నువ్వు సమాధానం చెప్పు. నాకు అన్ని తెలుసు, నేను షూట్ వేసుకున్నాను, టై పెట్టుకున్నాను, నేను చాలా అంబేద్కర్ లాగా ఉన్నాను, అంబేద్కర్ గారు లాగా రాజ్యాంగం మొత్తం చదివేసాను. ఎంత పెద్ద బుక్ తీసుకొని వచ్చి నువ్వు టేబుల్ మీద పెట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము పిచ్చి నాయల్లాగా మాకు సబ్జెక్ట్ తిరిగినట్టుగా మేము కూడా చూస్తూ ఉంటాం అనుకుంటే నీ పొరపాటే. మాదిగల్లో కూడా అపర మేధావులు ఉన్నారు. నేను మేధావులు కాకపోవచ్చు, కానీ మాదిగల్లో కూడా జడ్జీలు ఉన్నారు. ఓకే, వాళ్ళు కూడా సబ్జెక్ట్ తెలుసు. నువ్వు అందరినీ మాట్లాడితే నేను చర్చకి రెడీ, చర్చకి రెడీ, చర్చకి రెడీ అంటున్నావు కదా, నీ అంత మేధాతనం లేకపోయినా మాకు కూడా తెలుసు. ఒక టైం ఉంది, ఒక సమయం ఉంది, నీతో చర్చకి నేను రెడీ అవడానికి సిద్ధపడుతున్నా. త్వరలో చూస్తా డేటు. ఎందుకంటే నీ అంత మాడకపోవచ్చు. నా జాతి నాకు ముఖ్యం, నా కులం కోసం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా పార్టీలో ఉండి కూడా వ్యతిరేకించి మాట్లాడుతా ఉన్నా. చాలా ఎక్కువ మారుతా ఉన్నావు. అంటే మోడీ కాళ్ళు పట్టుకుంటే నీకు పెద్ద నష్టం వచ్చిందా? అంటే మోడీ కాళ్ళు మేము పట్టుకుంటే మాకు నష్టం లేదా? ఎందుకన్నా అంటే వర్గీకరణ కోసం, మా జాతి కోసం ఆయన తగ్గున్నాడు. మేము శబాష్ అంటాం, ఆయన సెల్యూట్ కొడతాం. మందకృష్ణ మాదిగ గారు మా కోసం ఏడ్చాడు. చంద్రబాబు కాళ్ళు ఎందుకు పట్టాడు హర్ష కుమార్, నువ్వు సమాధానం చెప్పు, నువ్వు చెప్పలేవు దానికి. రెండోది ఏమంటావు నువ్వు? మా రెండోది నువ్వు పెద్ద మాటలు చెబుతా ఉన్నావు. ఎట్లా చెబుతున్నావు అంటే నీ మాటలు వింటే మా మాదిగలు కూడా ఖచ్చితంగా ప్రమాదంలో పడతారు. ఎందుకు ప్రమాదంలో పడతారంటే క్రిమిలేయర్ గురించి నువ్వు మాట్లాడావు. అసలు క్రిమిలేయర్ గురించి నీకు తెలిసినంత ఎవరు తెలియదు, కానీ నీ మాట ఎవడైనా వింటారు, నేను జడ్జిని అనే విధంగా నువ్వు చెప్పిన స్పీచ్ లో నేను ఒకటి కనిపెట్టా. నేనేం కనిపెట్టానంటే మాదిగలు కూడా భయపెట్టాలి, క్రిమిలేయర్ అన్న మాట చెప్పి మాదిగలు కూడా భయపెట్టాలి. అంటే మాదిగల్లో ఒక తండ్రి ఆల్రెడీ క్రిమిలేయర్లో లేకపోతే కొడుక్కి ఉద్యోగం వస్తే, ఆ కొడుకు అంటే ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్లో ఒక కొడుకు ఉద్యోగం వస్తే ముగ్గురికి ఉద్యోగం రాదు అని చెప్పి నువ్వు చూస్తా ఉన్నావు. తండ్రి క్రిమిలేయర్లో లేడు, తండ్రికి క్రిమిలేయర్ సంబంధం లేదు, కొడుకు ఉద్యోగం వస్తే తర్వాత వరుసలో ఉన్న పిల్లలకి ఎందుకు రాదు ఉద్యోగాలు, ఎందుకు రిజర్వేషన్ ఎందుకు వర్తించదు? నేను సమాధానం అడుగుతా ఉన్నా. క్రిమిలేయర్లో తండ్రి లేడు, కానీ తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అసలు ఓకే అనుకుందాం, క్రిమిలేయర్లో అతను ఉన్నాడు అనుకుందాం, కానీ ఆ రిజర్వేషన్ ముగ్గురు తర్వాత తరానికి తర్వాత పిల్లలకు కూడా వస్తుంది. ఇక్కడ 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 క్రిమిలేయర్ అంటే తెలిసింది ఏంటంటే, నాకు తెలిసిన వరకు చూస్తా ఉన్నాను, తండ్రి క్రిమిలేయర్లో వర్తిస్తే కొడుకు రిజర్వేషన్ వర్తించదు.
తండ్రి క్రిమినల్ వర్తించకపోతే ఖచ్చితంగా కొడుకులకు రిజర్వేషన్ వర్తిస్తుంది. నా తెలిసిన వర్షం, మరి నీ తెలిసిన వర్షను, మరి నువ్వు జడ్జి గారు కాబట్టి భయపడి మా మాదిగలు భయపెట్టాలని చెప్పేసి భయపెట్టాలి, వాళ్ళని బెదిరించాలి, మాదిగలను కూడా రెచ్చగొట్టాలి, వర్గీకరణకి వ్యతిరేకంగా తయారు చేయాలని చెప్పేసి 75 సంవత్సరాల క్రితంగా బ్రిటిష్ వాళ్ళ దగ్గర మా మాదిగల్ని మూల పాల్గొట్టే విధంగా నువ్వు చేసిన మాలవాదాన్ని మళ్ళీ నువ్వు తెరపైకి తెచ్చావు. నువ్వు ఎంత దారుణమయ్యేది, ఎంత తిరిగాడవయ్యా నువ్వు, ఎంత ముదురువయ్యా నువ్వు. మాదిగల అమాయకులు మందకృష్ణ మాదిగ గారు మాదిగలు మొత్తం తిరగబడాలి. తర్వాత ఇంకో సామెత చెప్పు నువ్వు, ఒక బ్రెడ్ ముక్క కోసం రెండు పిల్లులు కొట్టుకుంటా ఉంటే మూడో పిల్లు వచ్చేసి ఆ బ్రెడ్ ముక్క లాక్కెళ్ళిందని చెప్తా ఉన్నారు. బ్రెడ్ ముక్క కోసం పిల్లులు ఎందుకు కొట్టుకుంటున్నాయి? వర్గీకరణ కోసం ఏదా? మా ఒక పిల్లేమో వర్గీకరణ కావాలని, మరో పిల్లి వర్గీకరణ వద్దని, మూడో పిల్లి ఎందుకు లాక్కి ఆ బ్రెడ్ ఎందుకు లాక్కెళ్తుంది సమాధానం చెప్పు నువ్వు. నీకు తెలుసు కదా ఇద్దరు కొట్టుకున్నారని, మూడో పిల్లి లాక్కుంటే ఇద్దరు నష్టమే కదా. రిజర్వేషన్ లాక్కుంటే ఇద్దరు నష్టమే కదా. ఆ రెండు పిల్లలకి సమానంగా పంచు, దానికి సగం దీనికి సగం పంచు. లేదా నీకు కుల పీడింగ్ ఉంది కాబట్టి దానికి 60% పెంచు, రెండో పిల్లికి 40% పెట్టు. అసలు లాక్కుండా రెండు పిల్లల దగ్గర నోటి దగ్గర తీసుకెళ్లి వేరే వాళ్ళు పెట్టారంటే వాళ్ళ రిజర్వేషన్ వద్దనే కదా. అంటే వాళ్ళు కావాలని మన మీద పెట్టారు దృష్టి, నీ సంగతి తెలుసు కదా నీకు. నువ్వు ఎందుకని సమానత్వం చూపించలేకపోతున్నావు మాదిగ మాలల మధ్య? ఒక కులాన్ని ఎందుకు మీదేసుకుని వస్తా ఉన్నావు నువ్వు? ఎందుకంటే నీ కులం నీకు ముఖ్యం కాబట్టి. మా కులం కూడా మాకు ముఖ్యం. నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాదిగలు రెచ్చిపోయి మా మొల పాలు కొట్టుకొని మేము వర్గీకరణ వ్యతిరేకం అయితే మీరు సంబరపడాలని మీరు మాడే విధానం సూపర్ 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 సూపర్. ఎంత దారుణం అండి ఇది. నెక్స్ట్ ఇంకోటి, ఈయన ఏం చెప్పాడు? చంద్రబాబుని నిలదీస్తాం, రేపొద్దున చంద్రబాబు వర్గీకరణ చేస్తారంటే మేము ఒప్పుకోం అని చెప్పేసి మల్లెల వెంకట్రావు గారు ప్రస్తావన తెచ్చాడు. నేనేమన్నానంటే నీ పక్కనే ఉన్నాడు కదా మల్లెల వెంకట్రావు, ఆ మల్లెల వెంకట్రావు అడుగు, మల్లెల వెంకట్రావు, మన కడుపుకి అన్నం తిన్నా కదా, చంద్రబాబు వర్గీకరణ సపోర్ట్ అని చెప్పేసి ఓట్లు అడిగాడు, నువ్వు అయినా సరే ఎందుకు సపోర్ట్ చేసావు, ఆ రోజు మాలను ఎందుకు మోసం చేసావు నువ్వు అడుగు. నువ్వు అడుగు. వర్గీకరణ అయినాక మాల మీద ప్రేమ ఉన్నట్టు, మీ నాయకత్వం బలపరుచుకున్నట్టు ఇప్పుడు వచ్చేసి మీరు అందరూ మాదిగలను రెచ్చగొట్టే విధంగా, మాలా మాదిగలను చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటే ఎవడు పిచ్చోడు ఇక్కడ? ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. కులాన్ని మాది కులాన్ని మాది కులాన్ని మాదిగల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావే, సూపర్. ఆ వీడియో మొత్తం విన్నా, నాకు అర్థమైంది ఏంటంటే మాదిగల నుంచి వ్యతిరేకత తేవాలి, మాదిగల్ని మందకృష్ణ మాదిగ గారి మీద పంపించాలి, మందకృష్ణ మాదిగ గారు మాది కులాన్ని గొడవ పెట్టాలి, మందకృష్ణ మాదిగను దూరం చేయాలి అని చెప్పేసి నువ్వు చేసే ప్రయత్నం ఖచ్చితంగా మేము తిప్పి కొడతాం. ఎందుకంటే because మాదిగల దేవుడు మందకృష్ణ మాదిగ గారు.
మాట్లాడితే అంబేద్కర్ వాదం తెస్తా ఉన్నా నువ్వు. అంబేద్కర్ వాదం ఒక మాల సొంతం అంటా ఉంటావు నువ్వు. అసలు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు అంటావు నువ్వు. ఎస్, రాజ్యాంగం రాసింది అంబేద్కర్ గారే, ఒక కమిటీ చైర్మన్ ఆయన. కానీ ఆ రాజ్యాంగం అమలయ్యే విధంగా పార్లమెంట్ లో కృషి చేసింది ఎవరు? మా జగజ్జీవన్ రావు గారు. ఆయన ప్రస్తావన ఏది? ఆయన మాట ఏది? ఆయన గురించి ఎందుకు మాట్లాడు నువ్వు? నీకు తెలుసు కదా, నీకు నాలెడ్జ్ ఉంది కదా, పెద్ద అన్ని తెలుసు నాకు, రాజ్యాంగం గురించి పెద్దగా తెలుసు అంటున్నావు కదా, ఆయన ప్రస్తావన ఏది? ఈరోజు రాజ్యాంగం అన్ని అందరికీ రిజర్వేషన్ అన్ని ఫలాలు అందరికీ అందుతున్నాయి అంటే మా ఒక జగజ్జీవన్ గారు వారు కూడా పాత్ర ఉన్న సంగతి నీకు తెలుసు కదా, నువ్వు ఎందుకు ఆ మాట చెప్పట్లేదు నువ్వు? ఎందుకంటే మీరు అంబేద్కర్ గారు మా మాల అని చెప్పేసి మీదేసుకున్నారు. కానీ అంబేద్కర్ గారు అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తి అని చెప్పి మేము మీదేసుకున్నాం. బాదిగపల్లికి వెళ్తే ఒక పక్కన అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటాం, మరో పక్క జగజ్జీవన్ గారు బొమ్మ పెట్టుకుంటాం. మేము ఇద్దరు మేము సమానంగా చూస్తాం. ఎందుకంటే మాకు రెండు కళ్ళు. ఈరోజు రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్నామంటే అంబేద్కర్ గారి వల్ల, జగజ్జీవన్ గారి వల్ల. అందుకే ఖచ్చితంగా మేము ఇద్దరు సమానంగా చూస్తున్నాం. మీకు సమానత్వం లేదు, మీకు సమానత్వం లేదు. ఒకటే కుట్ర, ఒకటే కుళ్ళు, మా వాళ్ళే బాగుండాలని చెప్పేసి. ఇంకో మాట చెప్పాడు మళ్ళీ, 10 సంవత్సరాల క్రితం ఒక ఎంఆర్ఓ పోస్ట్ లోనో లేకపోతే ఒక ఆర్ఐ పోస్ట్ లోనో ఒక మాల వ్యక్తి ఉంటే ఈ రిజర్వేషన్ అయినాక, రిజర్వేషన్ వర్గీకరణ అయినాక మాదిగోడికి ఒక ఎంఆర్ఓ పోస్ట్ వస్తే ఈ ఆర్ఐ లేకపోతే ఎంఆర్ఓ ఐఏఎస్ లేకపోతే జేసీకి ఒక వెళ్ళి మన సెల్యూట్ కొట్టాలి, 10 సంవత్సరాలు మనం చేసిన ఉద్యోగం వృధా అయిపోయింది, ఎందుకు కొట్టాలి వాడు సెల్యూట్, మాదిగోడికి మనం ఎందుకు గౌరవించాలని చెప్పేసి నీ ప్రస్తావన సూపర్. ఎందుకంటే మా వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని మా వాళ్ళు కొందగాని వాళ్ళు అవటం మీకు ఇష్టం లేదు. ఎంత దారుణమైన మాటలు మారుతా ఉన్నా నువ్వు. అంటే 10 సంవత్సరాల క్రితం విఆర్ఓనో ఎంఆర్ఓనో ఆర్ఐ గానో లేకపోతే ఆర్డీఓ మీకు పోస్ట్ వస్తే మా వాళ్ళకి ఐఏఎస్ వస్తే మీరు ఐఏఎస్కి వెళ్ళి సెల్యూట్ కొట్టాలి, ఆ కర్మ మనకెందుకు, వర్గీకరణ అయితే ఖచ్చితంగా అది వస్తుంది, దాన్ని రాని కూడా మనం ఎదుర్కొందాం అని చెప్పేసి మీరు మాట్లాడే మాటలు చాలా దారుణం. మేము తెలియగల వాళ్ళం, మేము ముదురులో, మేము ముదురులో అనుకుంటే మీకన్నా మేము పెద్ద ముదురులో, మీ మాటలు మేము గ్రహించగలం, మేము మీ మాటలు మా మళ్ళీ పొలగొట్టుకోలేము. ఖచ్చితంగా మాదిగలు ఒక శక్తిగా తయారయ్యారు, ఖచ్చితంగా ఎదుర్కొంటాం, వర్గీకరణ నిలబెట్టుకుంటాం, మందకృష్ణ గారిని మేము నిలబెట్టుకుంటాం, ఎవడొచ్చినా సరే మేము ఎదుర్కొంటాం. మీ పిచ్చి మాటలని మేము చెల్ల చెదవ్వం, మేము గొర్రెలు కాదు, కలిసి ఉంటాం, సింహంలాగా పోరాడతాం. ఏం మాట్లాడుతున్నావు? అబ్బా జడ్జి గారండి ఈయన మాటలు చెప్పంగానే మా మాది రాంది ఇన్ని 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 మాదిగలు మొత్తం కొట్టుకొని చల్లా చెదిరైపోయి మా వర్గీకరణ నాశనం చేసేసి మాలలకు ఒక్కళ్ళు అన్ని రంగాల్లో పైన ఉండాలి, రాజ్యాంగం వాళ్ళు అనుభవించాలి, రాజకీయాలు వాళ్ళు అనుభవించాలి, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఉండాలి, మా వాళ్ళు కూలి పనులు చేసుకోవాలి, అటెండ్ చేయాలి, మీకేమో ఫైళ్ళు అందించాలి, మేము అరే మాది రా అంటే మేము అయ్యగారు మేము రావాలి, అది మీ ఉద్దేశం. దాన్ని ఛేదిస్తాం, ఛేదిస్తాం. పిచ్చి మాటలు మాట్లాడితే పిచ్చి నాయల్లాగా మేము తలదించుకొని మీ మాటని మేము వినాలా?
ఓరి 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 ఓరి, ఎంత స్పీచ్ అయ్యారు! ఫస్ట్ టైం వింటున్నాను నీ స్పీచ్ సెల్యూట్ అయ్యా. ఇంగ్లీష్ మారుతున్నావు, తెలుగు మారుతున్నావు, మాదిగోళ్ళకి మాదిగ గొడవలు పెడుతున్నావు, మానవులు రెచ్చగొడుతున్నావు నువ్వు. ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతా ఉన్నావు మాకు తెలియదా? నువ్వు మాట మాట మొత్తం వరుసగా రాసుకున్నా, రాసుకొని ఎట్టయినా సరే మా మాదిగ తెలియపరచాలని చెప్పి వచ్చా. ఎంత దారుణమైన మాటలు, ఎంత దారుణమైన విధంగా మీరు చేస్తున్నారయ్యా. పక్కనే కూర్చున్నాడు మళ్ళీ వెంకట్రావు, మళ్ళీ వెంకట్రావు అడగొచ్చుగా. మళ్ళీ వెంకట్రావు, నువ్వు మన కడుపుకు అన్నమే తింటావు కదా, నువ్వు ఎందుకు చంద్రబాబు సపోర్ట్ చేసావు అడగపోయా నువ్వు? హర్ష కుమార్ రెండుసార్లు ఎంపీ అయ్యావు కదా, నువ్వు ఎందుకు చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నావు అడగపోయావు నువ్వు? అరే మోడీ గారు కాళ్ళు మా మందకృష్ణ మాదిగ గారు పట్టుకుంటే నీకు బాధ వేసిందే, మరి చంద్రబాబు కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడయా హర్ష కుమార్? సమాధానం ఎక్కడయ్యా? ఎక్కడ సమాధానం చెప్పు నువ్వు. నువ్వు పెద్ద జడ్జి కదా, జడ్జి ఉద్యోగం రాజీనామా చేసి నువ్వు కోట్ వేసుకొని షూట్ వేసుకొని మధ్యలో టై పెట్టుకొని రెండు నొంగరాలు పెట్టి జనాల్లోకి వచ్చి నాకు అన్నీ తెలుసు, నేను ప్రపంచ మేధావని, నేను అన్ని సంవత్సరాలు జడ్జిగా చేశాను, ఒంగోలులో చేశాను, అక్కడ చేశాను, ఇక్కడ చేశాను అని నువ్వు చెబుతున్నావు కదా. అరే నీలా ఎవడు లేడా? నేను ఇప్పుడు దాకా నువ్వు జడ్జి మాత్రం నీ మాటలు వినాలేదు. మా చేత కాకపోతే పిచ్చి నాయనం అయితే మీ మాటలు మేము వినాలి. మాకు అన్నీ తెలుసు, మేము కూడా తెలుసుకున్నాం, మీ కుట్రలు తెలుసు, మీ కుళ్ళు తెలుసు, మా మాదిగల్ని ఏ విధంగా మీరు మాడతారో తెలుసు, మమ్మల్ని చేర్చుకుంటారు ప్రయత్నం చేస్తారని తెలుసు, మాదిగల మాదిగ మధ్య గొడవలు పెట్టాలని తెలుసు, చేస్తారని తెలుసు, అన్ని చేస్తున్నారు. మందకృష్ణ మాదిగ మాదిగల్ని దూరం చేయాలని ప్రయత్నం చేస్తారని తెలుసు. కానీ మందకృష్ణ మాదిగ గారిని మేము నిలబెట్టుకుంటాం, మా దేవుడు ఆయన. ఆయన గురించి తప్పుగా మాడావనుకో, నువ్వు జడ్జి అని కూడా చూడవు, మధ్య రిటైర్డ్ జడ్జి అని కూడా చూడవు. ఖచ్చితంగా నీకు కరెక్ట్గా చూస్తాం, కరెక్ట్గా గుచ్చుతాం, మామూలుగా ఉండదు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో. మందకృష్ణ మాదిగ గారు ఆయన పేరు గురించి ఉచ్చరించే అర్హత నీకు లేదు. యాక్చువల్ గా నువ్వు జడ్జి అయితే అవ్వచ్చు, 30 సంవత్సరాల కులాన్ని నడిపిస్తున్నారు. ఆయన చిటికేస్తే లక్షల మంది వస్తారు, నువ్వు చిటికే. మాదిగల తరపున 30 సంవత్సరాలుగా పోరాటం చేసి ఇప్పుడు కూడా 60 సంవత్సరాలు వచ్చినా కూడా ఆయన నాయకత్వం నిలబెట్టుకొని ఎంతో మంది ఆయన ఎదిరించినా సరే ఆయన నిలబడి లక్షల మందిని జనాభాని ఆయన పోగు చేసుకొని వస్తాడంటే అది మందకృష్ణ మాదిగ గారు. నువ్వు నీ దగ్గర మంచి ఇది ఉంటే మంచి మాటలు చెప్పు, మాల మాదిగల్ని కలిపి రాజ్యాధికారం వైపు నడిపించు, చదువుకున్నావు కాబట్టి. అలా కాదు మాలలో మాదిగల మధ్య చిచ్చు పెడతాం, ఇంకా ఎక్కువగా పోయి మాదిగల మాదిగల మధ్య చిచ్చు పెడతాం, ఇంకా ఎక్కువ చేసి మాదిగ నుంచి మందకృష్ణ మాదిగ దూరం చేస్తామంటే నిన్ను చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా నిన్ను ఎదుర్కొంటాం. ఎన్ని మాటలు మాట్లాడావా నువ్వు? ప్రతిపక్షాలు మొత్తాన్ని ఐక్యం చేసంట మాదిగల మీద నెడతాడంట. మరి ప్రతిపక్షాలు వాళ్ళ ఓట్లు వద్దు, మాదిగల ఓట్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వర్గీకరణ సపోర్ట్ చేయలేదు, నేను మాదిగా ఆయన పనిచేసాను, ఓట్లు వేయించా.
అది మా వ్యక్తిగతం. నువ్వు మాట్లాడి చెప్పించు జగన్మోహన్ రెడ్డి గారి దాకా. నేను వర్గీకరణ వ్యతిరేకం చెప్పించు అని చేత. లేదా మాలకి అనుకూలంగా చెప్పాడా? చెప్పలేదు. ఎవ్వరు చెప్పరు. తెలుసు వాళ్ళకి, ఇద్దరు కావాలి, మాలా మాదిగలు రెండు కళ్ళుగా చూస్తున్నారు. ఓకేనా? కొంతమంది పార్టీలు అయితే ఎక్కువ మనకి ఏ ఓట్లు ఎక్కువ వస్తున్నాయో ఆ పార్టీని, ఆ కులాన్ని మీదేసుకుంటారు. అది ఆ సంగతి తెలుసుకుని మాడితే మంచిది. మందకృష్ణ మాదిగ గారు తక్కువ మాడితే ఒప్పుకోం. జడ శ్రావణ్ గారు. జై హింద్, జై భీమ్, జై మాదిగ. వర్ధిల్లాలి కృష్ణ నాయకత్వం.